హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ చాలామంది అడుగుతున్నారు అనమాట కామెంట్స్లో, మీ నర్సరీ అడ్రస్ చెప్పండి అండ్ నర్సరీలో దొరికే ప్లాంట్స్, రకరకాల ప్లాంట్స్ చూపించండి అని చెప్పేసి అడగడం జరుగుతుందనమాట. అందుకనే ఈరోజు వీడియో చేస్తున్నాను. అండ్ వీడియో చూడండి ఫ్రెండ్స్, అండ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ నేను చేస్తూనే ఉంటానన్నమాట. అండ్ త త్వరలోనే మనకి plants development videos, fertilizer plant development కోసం ఎటువంటి ఫర్టిలైజర్ మనం యూజ్ చేయాలి అనేది వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ రోజెస్లో అయితే మనకి దగ్గర దగ్గర ఒక టెన్ వెరైటీస్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్ మీకు. అండ్ ఆల్మోస్ట్ అన్ని హైబ్రిడ్ వెరైటీస్ అయితే దొరుకుతాయి. అండ్ కీపర్ రోజెస్ కూడా ఉంటాయి మనకి. ఈ విధంగా డబల్ కలర్స్ అయితే చాలా వచ్చాయి అన్నమాట. డబల్ కలర్స్ చాలామంది అడిగారు, డబల్ కలర్స్ వచ్చాయి. అండ్ న్యూ ప్లాంట్స్ అయితే చాలా వచ్చాయి అన్నమాట. త్వరగా విజిట్ చేయండి. అండ్ వర్షాకాలం కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి విజిట్ చేయండి ఫ్రెండ్స్. నూరు వరహాలు, నూరు వరహాల్లో కూడా మనకి ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి friends. White, orange, red, yellow, four colours. మందారాలో కూడా చాలా కర కలర్స్ అండ్ హైబ్రిడ్ మందారాలు అండ్ బెలూన్ మందారాలు, లోకల్ మందారాలు కూడా ఉన్నాయన్నమాట. అండ్ అదంతా అవన్నీ రోజెస్ అనమాట. చూడండి మందారం చక్కగా వస్తున్నాయో. మందారాలు కూడా వెరైటీస్ ఉన్నాయి. అండ్ నర్సరీ అడ్రస్ అయితే ఒకసారి చూపిస్తాను, మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. అండ్ నర్సరీ అడ్రస్ వచ్చేసి మహాబిల్వం, మహాబిల్వం, ఏకబిల్వం అండ్ మారేడు, ఇవి కూడా దొరుకుతాయి మీకు ఎంచక్క. చూడండి, ఈ విధంగా ఎంట్రన్స్ అయితే ఉంటుంది మన nursery entrance. And one side అయితే మొత్తం రోజెస్ ఉంటాయి, one side fruit plants and flower plants కూడా ఉంటాయి. అండ్ ఇదైతే ముందు వన్ ఎకర్లో ఉంది ఫ్రెండ్స్, వెనక సైడ్ అయితే ఒక త్రీ ఎకర్స్లో ఉందన్నమాట. వెనక దొరికే ప్లాంట్స్ కొన్ని అయితే ముందు మనం పెట్టడం జరిగిందనమాట. అండ్ నర్సరీ ఇది ఈ విధంగా హైవే అనమాట, హైదరాబాద్కి వెళ్తుంది హైవే. పెంబర్తి వెళ్ళక ముందు జనగాం నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే అనమాట అది. ఓకే, ఇది వచ్చేసి ఇండియన్ పెట్రోల్ బంక్. పెంబర్తి వెళ్ళక ముందే ఇండియన్ పెట్రోల్ బంక్ వస్తుంది. బంకు పక్కనే మన శ్రీ కనకదుర్గ నర్సరీ అని బోర్డు కూడా పెట్టాము. ఇది పెట్రోల్ బంక్ అయితే గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఉంటుంది మన నర్సరీ ఎంట్రన్స్. చూడండి, మీకు దొరకని మొక్క అంటూ ఉండదు ఫ్రెండ్స్. ఒకవేళ మన మీరు అనుకున్న మొక్క మన దగ్గర లేకపోతే మనం తెప్పించి మీకు ఇవ్వడం జరుగుతుందనమాట. అండ్ చూడండి, అండ్ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల ప్లాంట్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. మీరు తీసుకెళ్ళి ఓన్లీ పెట్టుకుంటే ఒక వన్ ఇయర్లో మీకు ఎంచక్క ఖాతా వచ్చేస్తుంది అనమాట. ఖాతాకు వచ్చేస్తాయి చెట్లు. అండ్ కేరళ కోట చాలా చాలా స్టైలిష్గా ఉంటుంది అనమాట, స్టెప్ బై స్టెప్ ఉంటుంది.
అండ్ ఇవన్నీ మల్లెలు అనమాట. మల్లెల్లో కూడా మనకి ఒక నాలుగు వెరైటీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కాడ మల్లె, బొండు మల్లె, తీగ మల్లె అండ్ సెంటు మల్లె, ఫోర్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సన్నజాజులు ఉన్నాయి, విరజాజులు ఉన్నాయి, కాడమల్లెలు ఉన్నాయి. ఓకే, మందారాలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ గులాబీలో కూడా మనకి పన్నీర్ గులాబీ, పన్నీర్ రోజ్ చాలా అరుదుగా దొరుకుతుంది. పన్నీర్ రోజ్ కూడా ఉంది మన దగ్గర. కీపర్ రోజెస్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి అంగూర, అదే గ్రేప్స్ అండ్ పేపర్ ఫ్లవర్స్, కాగితం పూలు అంటాం కదా, అవి కూడా ఉంటాయి అన్నమాట. దాంట్లో కలర్స్ ఫోర్ ఫైవ్ కలర్స్ కూడా ఉంటాయి. అండ్ ఈ విధంగా మీరు మీ గార్డెన్లో పెట్టుకోవడానికి అండ్ గెస్ట్ హౌస్లో పెట్టుకోవడానికి రెడీగా ఈ విధంగా స్టైల్ ప్లాంట్స్ కూడా ఉంటాయన్నమాట. ఫైవ్ కాసులు ఈ విధంగా చూస్తున్నారు కదా, బాల్స్ బాల్స్ ప్లాంట్స్ ఆ విధంగా అవి కూడా మనం సేల్ చేస్తామన్నమాట. మందార, ఇది వచ్చేసి లోకల్ మందార ఫ్రెండ్స్, నేను కుండీలో ప్యాక్ చేయించాము. అండ్ దగ్గర దగ్గర మన దగ్గర ఒక twenty to thirty members work చేస్తూ ఉంటారు. ఓకే, మన పని మనం చేసుకుంటూ నలుగురికి పని కల్పిస్తున్నాం అనమాట. అండ్ మీరు ప్లాంట్స్ తీసుకుంటారు కదా ఫ్రెండ్స్, ప్లాంట్స్ తీసుకుంటే మీకు వెహికల్ కూడా అందుబాటులో ఉంటుందన్నమాట. ఎంత దూరమైనా సరే మేము మీరు తీసుకున్న ప్లాంట్స్ మీకు ఇంటి దాకా చేరుస్తామన్నమాట. కుండీలు తీసుకున్న ప్లాంట్స్ కుండీలో ప్యాక్ చేసిస్తాము. అండ్ ఈ విధంగా కుండీలు కూడా ఉంటాయి. మీరు ఏ ప్లాంట్ తీసుకున్నా ఆ ప్లాంట్ సైజ్ తగ్గట్టు మేము కుండీ అయితే సెట్ చేసి ఇస్తామన్నమాట. అండ్ ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్, షో ప్లాంట్స్, హౌస్లో ముందు కానివ్వండి డెకరేషన్ కోసం పెట్టుకునే ప్లాంట్స్ అనమాట ఇవన్నీ. ఓకే, చూడండి, snake plants and bonsai plants, pencil plants, money plant and తమలపాకు, క్రోటాన్స్ అండ్ లక్ష్మీ తులసి. తులసిలో కూడా లక్ష్మీ తులసి ఫోర్ వెరైటీస్ ఉంటాయి. కృష్ణ తులసి, విష్ణు తులసి అండ్ మింట్ తులసి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. అండ్ ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ అనమాట. అండ్ రోజ్మెరీ ప్లాంట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. And miracle fruit plants, black జామ, బిర్యానీ ఆకులు, దాసిన చెక్క, మిరియాలు, మన మిరియాలు కాస్తాయి కదా, మిరియాల కీపర్ ఉంటుంది అనమాట, మిరియాలు అండ్ పప్పు సిరి. అండ్ చూడండి బాదం, బాదం మొక్కలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఏకబిల్వం, మహాబిల్వం, మారేడు కూడా ఉన్నాయి. డ్రాగన్ అండ్ సంపంగి, ఇవన్నీ కొబ్బరి, అది మిర్చి గ్రీను, ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్, ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్. అంటే సీతాఫలం, సీతాఫలంలో కూడా లక్ష్మణ ఫలం, హనుమాన్ ఫలం అండ్ రామాఫలం, సీతాఫలం, ఫోర్ వెరైటీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ అరటిలో కూడా మనకి చక్కెరకేళి ఉంటుంది, కూర అరటి ఉంటుంది అండ్ నార్మల్ మనం అమ్మే అరటి కూడా ఉంటుంది. త్రీ వెరైటీస్ అయితే ఉంటాయి. అండ్ ఇవన్నీ నిమ్మ, తైవాన్ నిమ్మ అండ్ బాలాజీ నిమ్మ, హైబ్రిడ్ నిమ్మ, నిమ్మలో కూడా వెరైటీస్ ఉంటాయి. ఈ చిన్న ప్లాంట్స్ అనమాట. అండ్ మనకి త్రీ ఫోర్ ఇయర్స్ ప్లాంట్స్ కూడా ఉన్నాయన్నమాట, వెనక నర్సరీలో ఉన్నాయి. మారేడు, నేరేడులో కూడా తెల్ల తెల్ల నేరేడు అండ్ బ్లాక్ నేరేడు కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇవి వచ్చేసి మలబరీ ఫ్రూట్స్ అండ్ ఎర్రచందనం, శ్రీగంధం మొక్కలు కూడా మనము సేల్ చేస్తాము.
అండ్ ఇది వచ్చేసి రణఫలం, మనకి కిడ్నీ స్టోన్స్కి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు రోజుకు ఒక ఆకు తింటే అది స్టోన్ అనేది కరిగిపోయి పడిపోతుందని చెప్తారు కదా, అది అదనమాట ప్లాంట్. ఆరెంజ్, బత్తాయి, నారింజ అండ్ ఉసిరి, ఇవన్నీ డ్రాఫ్టింగ్ ప్లాంట్స్. చూడండి ఎంత చిన్నగా ఉండి కాయలు కాస్తున్నాయి. డ్రాఫ్టింగ్ ప్లాంట్స్ మనం ఎంచక్క ఇంట్లో టెర్రస్ గార్డెన్లో కూడా మనము డెవలప్ చేసుకోవచ్చు. ఇవన్నీ డ్రాఫ్టింగ్ ప్లాంట్సే ఫ్రెండ్స్. ఇవన్నీ చూడండి, ఇక్కడ లక్ష్మణ ఫలం ఉన్నాయి అండ్ సపోటాలు ఉన్నాయి. ఇవన్నీ సపోటాలు. టూ ఇయర్స్కి వన్ వన్ ఇయర్కి వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఖాతా అయితే వచ్చేస్తుంది. కాకపోతే మనం ఇంకొక వన్ ఇయర్ ఆపితే ఆ ప్లాంట్ స్టెమ్ అనేది కొంచెం బాగా ఊరి అండ్ మనం తర్వాత మనం ప్లాంట్స్ అండ్ కాయ ఉంచుకోవచ్చు అనమాట. టెంపుల్ ట్రీ చూడండి ఎంత చక్కగా పూస్తుందో temple tree. And bear apple ఉంది, నారింజ, నారింజ కూడా కాయలు కాసినాయి. బేర్ యాపిల్ ఉంది, యాపిల్ ఉంది, సిమ్లా యాపిల్ ఉంది మన దగ్గర. మళ్ళీ ఆల్బొకరా కూడా ఉంది ఫ్రెండ్స్, ఆల్బొకరా fruit plants and passion fruit. మీకు దొరకని వెరైటీ అంటూ ఉండదు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ అయితే మన నర్సరీలో అయితే దొరుకుతాయి. వీలు చేయండి, వీలైతే విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మామిడిలో కూడా మనకి ఏడు ఎనిమిది రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. మనకి వన్ ఇయర్ నుండి ఫోర్ ఫైవ్ ఇయర్స్ ప్లాంట్స్ దాకా మీకు చక్కగా మన నర్సరీలో దొరుకుతాయి. Thank you for watching. Video చూసాక ఫ్రెండ్స్.
కామెంట్ చేయండి.
అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఇంకా ఏ మొక్క గురించి ఏమైనా తెలుసుకోవాలి అనుకున్నా సరే ఎంచక్కా మీరు కామెంట్ చేస్తే నేను ఆ మొక్క గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ శారీస్ కూడా సెల్ చేస్తున్నాను, శారీస్ కూడా ఒకసారి చూడండి. Take care. Thank you for watching.